చెందినటువంటి దేవాలయాలకు ఒక చరిత్ర ఉంది. అది ఏర్పడడానికి కేవలం మూఢనమ్మకాలతోనో లేదంటే అప్పటికప్పుడు ఎవరో ఒకరు ఈ గుడి నిర్మిస్తే నాకు పేరు వచ్చిందని చెప్పేసి నిర్మించలేదు. ఈ భూమి మీద రాముడు నడిచినటువంటి ఆనవాళ్లు ఉన్నాయి, కృష్ణుడు పాలించినటువంటి ఆనవాళ్లు ఉన్నాయి, ఇలా అన్ని రకాలుగా యేసుప్రభు తిరిగినటువంటి ఆనవాళ్లు ఉన్నాయి. ఇలాంటి అన్ని అంశాలను కూడా పవన్ కళ్యాణ్ గారు దృష్టిలో పెట్టుకున్నారు కాబట్టి ఈ వ్యవస్థను మనం కాపాడాలి, మన చరిత్రను మనం పునర్నిర్మించుకోవాలి, దానికి ఎవరో ఒకళ్ళు ధైర్యం చెయ్యాలి. ఇందులో రాజకీయ కోణం చూస్తే హిందూ మతానికో హిందూ ధర్మానికో సపోర్ట్ చేస్తే క్రైస్తవుల ఓట్లు, ముస్లింల ఓట్లు, వేరే మతాల ఓట్లు పోతాయి కాబట్టి ఎవరు ధైర్యం చెయ్యట్లేదు. కాబట్టి అదేదో నేనే భావించాలి. ఇక్కడ రాజకీయాలు అతికిస్తుందా, నన్ను గెలిపించని ఓడించని నాకు సంబంధం లేదు, కానీ నేను ఎంచుకున్నటువంటి ఈ మార్గంలో హండ్రెడ్ పర్సెంట్ నిలబడాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ధైర్యం చేసి ముందుకు వచ్చారు కాబట్టి భారతీయులుగా మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది sir.
అవును. Okay yeah okay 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 Rayapattan గారు. ఎస్, కంబాల శ్రీనివాసరావు గారు, ఒకటి ఇక్కడ ఏంటంటే సరే సనాతన ధర్మము లేకపోతే ఇంకోటి ఇంకోటి అనేది పక్కన పెడితే ఎస్పెషల్లీ సౌత్ ఇండియా ఈరోజు దక్షిణ భారతదేశంలో పొలిటికల్కి సంబంధించి అంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక పార్టీలకు సంబంధించినటువంటి అంశాలు పక్కన పెడితే కొంత పొలిటికల్ స్పేస్ ఇప్పుడిప్పుడే క్రియేట్ అవుతూ ఉన్నటువంటి పరిస్థితి, అంటే ఇతరులకి అవకాశం కలిగించేటువంటి అంశాలు కొంత అవుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నిజంగా దక్షిణ భారతదేశ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేటటువంటి శక్తి, అలాగే సౌత్లో పాగా వేసేటటువంటి అవకాశం సో పవన్ కళ్యాణ్ గారికి ఉందనుకు ఉందనుకోవచ్చా? ఆయన ఒకవేళ రాజకీయ కోణంలోనే ఒకవేళ ఆ ప్రాంతాల్లో పర్యటించి అక్కడ ఓట్లను కొల్లగొట్టాలని చెప్పేసి ఒకవేళ ఆయన ఆ ఉద్దేశంతో వెళ్తే అది సక్సెస్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయంటారా శ్రీనివాసరావు గారు?
రాజు గారు, నేను రాయపాటి అరుణ గారికి ఒక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకనంటే అండి, ఆవిడకి ఒక విషయాన్ని సపోర్ట్ చేశారు. నేను ఇప్పుడు బండారు రామ్మోహన్ గారికి ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకున్నాను మీ అనుమతితోటి. రామ్మోహన్ గారు నమస్కారం అండి. మీరు పెద్దలు, మొట్టమొదటిసారి మిమ్మల్ని చూస్తున్నాను, నేను చాలా సంతోషం అనిపించిందండి.
చెప్పండి.
నేను ఇప్పుడు మార్కెట్లో నెయ్యి వెయ్యి రూపాయలు పెట్టుకుంటున్నానండి. మంచి నెయ్యి కావాలనుకుంటే, ఆవు నెయ్యి కావాలనుకున్నా ఏ నెయ్యి కావాలనుకున్నా వెయ్యి రూపాయలు పెట్టుకొనుకుంటున్నానండి. నా పూజలు నేను చేస్తాను, పూజలు బాగా చేస్తానండి నేను. ఇప్పుడు మూడు వందల ఇరవై రూపాయలకి కేజీ నెయ్యి దొరుకుతుందనంటే మీరు ఇంత పెద్దవారు కదా, ఎప్పుడైనా ఆలోచించారా సార్ అది? అలాగే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఆయన విషయం కూడా ఆయన పెద్ద విశ్లేషణ ఇచ్చారు ఒకసారి. బౌన్స్ బ్యాక్ అయిందనే మాట మీరు వెనక్కి తీసుకోవాలి సార్. అది రాయపాటి అరుణ గారు చెప్పినట్టుగానే బౌన్స్ బ్యాక్ అవ్వలేదండి. ప్రజలందరిలోనే ఆలోచన రావడమే కాకుండా ఒక బ్రాహ్మడు తన ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు నేను తిరుపతి ప్రసాదం తిన్నప్పుడు దాంట్లో కలుషితమైన వ్యవహారం వచ్చిందని తెలిస్తే ఎంత మానసికమైన వేదనకు గురై ఉంటాడో మీరు ఎప్పుడైనా ఆలోచించారా రామ్మోహన్ గారు? మూడు వందల ఇరవై రూపాయల నెయ్యి ఎలా సప్లై చేస్తాడు సార్? మనం మార్కెట్లో కొనుక్కునే నూనె కూడా వంద రూపాయలు కొనుక్కుంటున్నాం అంటే చాలా మంది ప్రముఖులు ఆ నూనె కోసం విశ్లేషణ ఇచ్చారు సార్. అది అది నిజంగా నూనె కాదు, అది చాలా విషయాలు కలుపుతున్నారు దాంట్లో.
వేరుశనగ నూనె మీరు నూట యాభై రూపాయలు కొనుక్కోలేరు సార్, మీరు మార్కెట్లో కొనుక్కోలేరు. అది అది కూడా కలుషితమే, దాంట్లో ఏదో కలుపుతున్నారు. అది దీని మీద పెద్ద వీడియోలు ఉన్నాయి, మీరు మార్కెట్లో ఒకసారి చూడండి. నాగేశ్వరరావు లాంటి గొప్ప వ్యక్తులు కూడా ఏదేదో విశ్లేషణ ఇచ్చారు. అసలు ఎంత క్లియర్ గా ఉంటుందండి, మూడు వందల ఇరవై రూపాయలకు ఆవుని ఎట్లా సప్లై చేయగలరండి? అది బౌన్స్ బ్యాక్ ఏంటండి అది? నో, హండ్రెడ్ పర్సెంట్ తెలుగు ప్రజలకు, తెలుగు ప్రజ కాదు, తెలుగు తెలుసుకున్న వాళ్ళకి కానీ all India I'm informing you, it's a completely contaminated sediments are used in this ghee. So నేనేం చెప్తానంటేనండి, చాలా తప్పు సార్ అది. పవన్ కళ్యాణ్ గారు చేసిన పని ఎంత గొప్ప పని చేశారంటే, ఇక మీదట ఎవరైనా ప్రసాదం తినాలంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మనకు అండగా ఉన్నారు కాబట్టి ఈ విషయం తెలుసుకున్నాం కాబట్టి ఇంత జరిగిందా అనే విషయాన్ని ప్రతి ఒక్కరి గుండెలోకి వెళ్ళే చేసింది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. అది ఫేక్ పొలిటికల్ డ్రామా కాదు సార్ రామ్మోహన్ గారు. దయించి మళ్ళీ ఒకసారి ఆలోచించి నెక్స్ట్ టైం మీరు మాట్లాడేటప్పుడు కరెక్ట్ ఏమో అని చెప్పి మీరు మీ దగ్గర నుంచి వాయిస్ వస్తే మేము చాలా సంతోషం. రాయపాటి అరుణ గారు మేము కూడా చాలా ఒక నిమిషం మాట్లాడుతుంది.
ఇప్పుడే మాట్లాడతాను, ఇప్పుడే చెప్తాను.
ఇంకొక విషయం సార్, మీరు అడిగిన దానికి దక్షిణ భారతదేశంలో పవన్ కళ్యాణ్ గారు ప్రపంచ ప్రభంజనం అంటే సార్, సనాతన ధర్మం గురించి మాట్లాడడానికి ఎవరికి అర్హత లేదు సార్. ఎందుకంటే నేను చెప్తాను, కల్పక విగ్రహం అని చెప్పి ఒక చిన్న విగ్రహం ఒకటి దొరికింది నేపాల్లో. దాన్ని మనం టెస్టింగ్ చేయడానికి మన ఇండియాలో ఉండే ఆ ఆ లిమిటేషన్స్ ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ నేను విన్నది ఇది అబద్ధమో నిజమో నాకు తెలియదండి. కాలిఫోర్నియా యూనివర్సిటీకి పంపిస్తే ఇరవై ఆరు వేల సంవత్సరాల వయసు ఉన్నది కల్పక విగ్రహం అని చెప్పి, అది పరమశివుడికి సంబంధించిన విగ్రహం అండి ఇది. ఓకే, అది నిజమెంతో నాకు తెలియదు, బట్ తర్వాత దాని గురించి మాట్లాడదాం. అంటే సనాతన ధర్మాన్ని గురించి కానీ ఆది గురించి మాట్లాడడానికి ఎవరికి ఇక్కడ అర్హత లేదు సార్. ప్రతి ఒక్కడు కూడా తమ యొక్క ఉనికిని చాటు చెప్పుకోవడానికి సనాతన ధర్మం మీద బురద జల్లితే మనకు ఉనికి వస్తుందని చెప్పాను కానీ, లేకపోతే సెక్యులరిజం మాట్లాడే వాళ్ళ గురించి కానీ, ఇది నిజంగా చాలా ఘోరమైన బ్రూటాలిటీ అంటాను నేను దీన్ని. చాలా దారుణమైన పైశాచిక వ్యవహారాలు ఇదండి. మనకి ఎవరైతే ఆద్యులు ఉన్నారో, మన సంస్కృతి, మన భారతీయత, మన గొప్పదానాన్ని ఎవరైతే సృష్టించారో, భారతదేశం విశ్వగురు. విశ్వగురు అవడానికి ప్రధాన కారణం ఈ రోజున పతంజలి యోగాసనాలు ఐదు వందల దేశాల్లో యోగాసనాలు మన భారతదేశం నుంచి క్రియేట్ చేసిన పతంజలి సృష్టించిన ఈ యోగాసనాలు ఐదు వందల దేశాలు ఆచరించి అద్భుతమైన ఆరోగ్య వ్యవస్థను నిరూపించుకుంటారంటే పతంజలి ఏమన్నా ఆ అతను నాస్తికుడు అంటే అతను ఏమన్నా అతను సూర్య నమస్కారం ఎన్ని ఎన్ని గొప్ప ఎంత గొప్పతనం ఉందండి భారతీయ సంస్కృతి వైభవం గురించి. అది ప్రతి ఒక్కడు కూడా సనాతన ధర్మం గురించి మాట్లాడమే, ఎందుకంటే దాని మీద బురద జరిగితే మనకు పేరు. బట్ వన్ థింగ్ మీరు అడిగిన దాని క్వశ్చన్ సమాధానం చెప్పేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ సార్, ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన స్వామీజీ గారు అడిగినట్టుగా కానీ పవన్ కళ్యాణ్ గారి నిజ నిర్ణయం తీసుకుని ఆయన అడుగులు ముందుకేస్తే తమిళనాడు కూడా ప్రభంజనం అయిపోతుంది, అలాగే కేరళలో కూడా వస్తుంది. సార్ మీరు అనుకుంటున్నట్టుగా మత మార్పిడి జరిగి ఉండొచ్చు, కానీ ఇప్పుడు రివర్స్ ట్రెండ్ స్టార్ట్ అయింది సార్ అది. దానికి నేను మొదటి కారణం చెప్తానంటే, నేను ఒక్కసారి మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక్కసారి మీరు జగ్గంపేట అలాగే ఈ మూడు నియోజకవర్గాలు ఒకసారి వెరిఫై చేయించండి, సర్వే చేయించండి. మళ్ళా తిరిగి నేను చెప్తున్నాను సార్, మీకు కొన్ని రోజుల్లోనే ప్రూవ్ చేస్తాను. వేల మంది ఇప్పుడు ఎమ్మెల్సీ కూడా అడ్డుంది కాబట్టి నేను మీకేమి చెప్పలేకపోతాను. వేలాది మంది భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడం సిద్ధంగా ఉన్నారు. మీకు కావాలంటే ఫేక్ జాయినింగ్స్ కాదు సార్ అవి. సనాతన ధర్మం అంటే ఏంటో తెలుసుకునే అక్కడ చేయగలుగుతున్నాను నేను. ఎందుకంటే చెప్పే నాదుడు లేకుండా ఇప్పుడు సనాతన ధర్మం కరెక్ట్. ఒక్క పవన్ కళ్యాణ్ లాంటి మహానుభావులు ఉన్నారు కాబట్టి ఇంకా విస్తృతంగా వెళ్తుంది. నో డౌట్ రాయపాటి అరుణ గారు మనం అందరం కూడా గర్వంగా తలెత్తుకుని తిరగచ్చు పవన్ కళ్యాణ్ వచ్చి. నేను ఇంకో మాట చెప్తాను, పవన్ కళ్యాణ్ గారు అంటే ఆంధ్ర మోడీ ఆయన. రేపు ప్రొద్దున యోగి ఆదిత్యనాథ్ తర్వాత అటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి భారతదేశానికి ప్రధాని అవ్వగలిగే సమర్థత సామర్థ్యం ఉన్నవాడు కూడా, అలాగే ఒకసారి చంద్రబాబు నాయుడు గారు కూడా అలాగే భారత ప్రధాని అటువంటి స్థాయిలో ఉండి భారత ప్రధాని అవ్వగలిగే స్థాయిలో ఉండే మనిషి పవన్ కళ్యాణ్ గురించి. ఆయన గురించి ఎవరు మాట్లాడడానికి సరిపోరండి. ఎప్పుడైనా సరే మీకు నేను ఈ విషయాన్ని చాలా క్లియర్ చెప్తాను. హండ్రెడ్ పర్సెంట్ దక్షిణ భారతదేశానికి పవన్ కళ్యాణ్ గారు విస్తృతిగా ఆయన పర్యటన చేసినట్టయితే పెద్ద ఎత్తున మార్పులు రావడమే కాకుండా స్వామీజీ లాంటి వాడు కూడా. ఇందాక ఇంకో క్వశ్చన్ కూడా అడిగారు అడిగారండి. అన్నిటికీ కూడా రాజకీయ పరిణామాలే చాలా చాలా పెద్ద గొడ్డలి పెట్టండి. ఎందుకు చెప్తానంటే ఇప్పుడు ఈ రోజున ఎక్కడైతే Congress, నేను ఇంకొక బాహాటంగా మొన్న మొట్టమొదటి డిబేట్ లో చాలా ధైర్యంగా నేను చెప్పగలుగుతానండి, నెహ్రూ కుటుంబం భారతదేశానికి పెద్ద గొడ్డలి పెట్టి నిజమైన స్వాతంత్ర్యం వచ్చింది భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాతనే భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది సార్. అంతకు ముందు వచ్చింది స్వాతంత్ర్యం కాదు. అన్య అన్య దేశస్తులు ఎవరైతే మన భారతదేశాన్ని పేరు మార్చుకుని, నేను పేరు చెప్పడం ఇక్కడ సంస్కారం కాదు, ఒక పేరు చెప్పొచ్చు, ఆ ఆ పేరు కూడా చెప్పొచ్చు. అన్య మతస్థులే మన భారతదేశం యొక్క పగ్గాలు చేపట్టారు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత. అంతే మన చరిత్ర మన చరిత్ర అంతా మార్చేశారు సార్. మన యొక్క సైంటిస్టులు నిజానికి మునీశ్వర్లు, సుశ్రుతుడు మూడు వేల సంవత్సరాలు
ఓకే ఓకే ఓకే
అసలు సమస్య రాజుగారు రాజుగారు
ఓకే yeah okay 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 Srinivasarao గారు, ఓకే ఓకే ఒక్క నిమిషం. ఇప్పుడు బండ యా బండారు రామ్మోహన్ రావు గారు ఇందాక మాట్లాడితే ఏమన్నారంటే, సో పవన్ కళ్యాణ్ గారు బౌన్స్ బ్యాక్ అయింది ఆ సం ఆ సబ్జెక్ట్కి సంబంధించి, సో కొంచెం ఆయన ఓవరాక్షన్ చేశాడు అనేటువంటి అంశాన్ని ఆయన మాట్లాడుతూనే ఇక్కడ ఏమన్నారంటే ఒక అంశాన్ని కూడా ఆయన లేవరెత్తారు. ఆ నెయ్యికి సంబంధించినటువంటి వ్యవహారంలో మాట్లాడినటువంటి సందర్భంలో అది ఇప్పటివరకు కూడా తేల్చలేకపోయారనేటువంటి అంశం కూడా చెప్పారు. ఓకే, మీరు చెప్పినటువంటి టెక్నికల్ పాయింట్స్ అన్నీ ఓకే, కానీ ఇప్పటికే విచారణ చేశారు. సో విచారణకు సంబంధించిన నివేదిక ఏమైందో తెలియట్లేదు. అది బయట పెడితే ఖచ్చితంగా చిత్తశుద్ధి ఏంటనేది బయటకు వచ్చి ఉండేది. సో ఆ అంశాన్ని కూడా ఆయన లేవనెత్తారు. సో what ever ఒకసారి ఆయన రియాక్ట్ అవుతారు. రామ్మోహన్ రావు గారు మాట్లాడండి.
సోదరి అరుణ అరుణ చాలా నాకు కూడా చాలా గౌరవం ఉంది, మంచి కంచు కంఠం. శ్రీనివాసరావు గారు ఫస్ట్ టైం కానీ అరుణ గారితో నేను చాలా డిబేట్లో పాల్గొన్నాను, చాలా టీవీలో వచ్చా కనుక తన మీద నాకు అభిమానం కూడా ఉంది. కానీ నేనేమంటానంటే సునిశ్చిత విమర్శను కూడా తట్టుకోకపోతే స్వామి కంటే స్వామి భక్తి, రాజు కంటే రాజభక్తి ఎక్కువ చూపెడితే మీరు నష్టపోతారు అంటున్నారు. నాలాంటి విమర్శకుని కూడా చిన్న విమర్శనే తట్టుకోలేకపోతే నిజంగా చెప్పాలంటే రాజు గారు, నేను లడ్డు విషయాన్ని జస్ట్ దాటేసుకుంటూ పోయాను. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు.